హాయ్ ఫ్రెండ్స్, మరి ఈరోజైతే నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఓ ఇంపార్టెంట్ న్యూస్ అయితే మీకు చెప్పాలి. ఫేస్ పౌడర్ రాస్తున్నారా? అయితే ప్రమాదకరమే. ఎందుకు ప్రమాదకరం అంటే, ఫేస్ పౌడర్ మనకి తెలియకుండానే మనం ఫేస్కి అప్లై చేస్తాము, మెడకి అప్లై చేస్తాము, అండర్ ఆర్మ్స్కి అప్లై చేస్తాము. బాత్ చేసి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఫేస్ పౌడర్ అనేది చాలామందికి అలవాటైన ప్రక్రియ ఏంటంటే, స్నానం చేసి రాగానే ఫస్ట్ ఫస్ట్ పౌడర్ తీసి మెడకి, అండర్ ఆర్మ్స్కి, ఇంకా మొత్తం ఎక్కడ మనకి ఫ్రెష్గా ఉండాలనుకుంటామో అక్కడ మనమైతే అప్లై చేయడం జరుగుతుంది. కానీ అలా రాయడం మూలన మనకి బ్లాక్ అయ్యే అవకాశం చాలానే ఉంటుంది. సో మీరు ఇది గుర్తుపెట్టుకోవాలి. బ్లాక్ ఎందుకు అవుతుంది పౌడర్ రాయటం మూలన అంటే, ఈ ఒక్క మన పౌడర్స్లో చాలా వరకు కెమికల్ బేస్డ్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో ఎక్కువ ఉండటం మూలన మనం రాసినటువంటి మెడకి కానీ, అండర్ ఆర్మ్స్కి కానీ, ఫేస్కి కానీ స్కిన్ అనేది బ్లాక్ అవుతుంది. మరి మేము చిన్నప్పటి నుంచి రాస్తున్నామే, మాకేం కాలేదే, బాగానే ఉంది అంటే, ఇంకొక విషయం ఏంటంటే ఇవి కొంతమందికి పడుతుంది, కొంతమందికి అయితే పడవు. సో ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. మన చిన్నప్పుడు మనకు తెలియకుండా మన అమ్మ నాన్న మనకి రాసేస్తారు. సో దాని మూలాన కొంతమందికి పడకపోవడం వల్ల ఎదుగుతున్న కొద్దీ ఆ బ్లాక్నెస్ అనేది అలానే ఉండిపోతుంది అనమాట. సో దాన్ని తగ్గించుకోవాలి అని అనుకుంటే మనం చేయాల్సిన పని ఒకటే, ఇది ఈ పౌడర్ అనేది మన ఫేస్కి కానీ లేదా అండర్ ఆర్మ్స్కి కానీ రాసేటప్పుడు ఒక కొన్ని రోజులు మానేయండి. మానేసి అబ్జర్వ్ చేసి చూడండి, మీ యొక్క స్కిన్ టోన్ మీ స్కిన్ టోన్ మీది ఎలా అయితే మొదట్లో ఉందో అలానే ఉంటుంది. సో పౌడర్ వల్ల వచ్చేటువంటి నష్టాన్ని గుర్తించండి, దయచేసి అవాయిడ్ చేయండి. Thank you and bye.